Hi అండి, welcome back to Bhulaxmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎగ్ ఫ్రై చేయబోతున్నానండి, బాయిల్ ఎగ్స్ ఫ్రై. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అండి. అవి కొద్దిగా వేడెక్కినాక బాయిల్ ఎగ్స్ని మధ్యలో ఇలా చీల్చి కట్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ ఫ్రై అయినాక రెండో సైడ్ తిప్పి ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. నేను ముందుగా ఏం వీడియోలు అయితే వేస్తున్నానో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే మీకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని తీసేయండి, తీసి సైడ్ పెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. జీలకర్ర వేసి ఫ్రై అయినాక అందులో కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా కలర్ మారినాక అందులో అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి వేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. టమాటా అండి రెండు కట్ చేసి నేను వేసుకున్నాను. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి మగ్గనివ్వాలండి. మూత తీసి కొద్దిగా కడిగిపత్తా వేసి అలా ఒకసారి కలుపుకొని కొద్ది కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసి ఫ్రై చేసుకోండి. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపును సాల్ట్ వేసాం కదండి, అందుకని ఇందులో వేయలేదు. అందులో కొద్దిగా వాటరు వేసి ఆ మసాలా ఉడకనివ్వాలండి. చూడండి, ఇలా దగ్గరికి అవి ఉడకాలి. అలా ఉడికిన వాటిలో ఫ్రై చేసిన ఎగ్స్ని వేసుకోండి. వేసి కొద్దిగా ఉడకాలండి. ఉడికినప్పుడు అప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకోండి. అప్పుడు కలుపుకోవాలండి. ఆయిల్ తక్కువ తినేవాళ్ళు తక్కువ ఆయిల్ వేసుకోండి.
చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. మరి రెండు నిమిషాలు ఫ్రై అయితే కర్రీ రెడీ అండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై రెడీ అండి. రోటీలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. డైట్లో ఉన్నవాళ్ళు ఈ కర్రీ ట్రై చేయొద్దండి, ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఉంది కదండి. అందుకనే ఎగ్స్ని ఉడకబెట్టి డైట్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. సింపుల్గా అయిపోయే రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై రెడీ అండి. ఓకేనా ఫ్రెండ్స్?